Welcome to Wild Wolf. ప్రస్తుతం మనతోటి producer cum actor director Sudhakar గారు ఉన్నారు. ఒక స్మాల్ చిట్ చాట్ చేసేద్దాం. Hi sir, how are you?
Hi అండి, బాగున్నాను బాగున్నాను సార్, హ్యాపీ.
ఎలా ఉన్నారు? ఓకే, రీసెంట్గా అయితే గేమ్ చేంజర్లో మీకు మంచి రోల్ అని చెప్పుకోవచ్చు. సో ఎలా ఉంది గేమ్ చేంజర్ రిలీజ్ అయింది?
గేమ్ చేంజర్లో నీకు నేను చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. నాకు ఆ రోల్ రావడం చాలా హ్యాపీ సార్. నేను
ఓకే, గేమ్ చేంజర్లో మీరు సముద్రఖని గారికి కూడా సైడ్ క్యారెక్టర్గా చాలా వరకు వర్క్ చేశారు కదా, ఎలా అనిపించింది ఆయనతో వర్క్?
అంటే సముద్రఖని గారితో వర్క్ చేశాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఒక రెండు మూడు సినిమాలకి సముద్రఖని గారికి డూపు కూడా నేనే చేశాను.
డూపు కూడా చేసినట్టు.
నా ఇండివిజువల్ క్యారెక్టర్ కూడా మూడు సినిమాలో చేశాను. ఈ గేమ్ చేంజర్లో కూడా నా క్యారెక్టర్ బాగానే వచ్చింది అంతా.
ఓకే ఓకే సార్, మీరు అంటే ప్రొడ్యూసర్ డైరెక్టర్ అన్నారు కదా, సో ఎలా ఉంది సార్ లైఫ్ ఎలా ఉంది అండ్ ఎట్లా స్టార్ట్ అయింది జర్నీ మీది ఇక్కడ హైదరాబాద్?
వెరీ హ్యాపీ అండి నేను. అంటే యాక్చువల్గా నేను అంటే చిన్నప్పుడు స్కూల్ డేస్లో చదివేటప్పటి నుంచి కూడా నాకు నాటికలు వేయటం అలవాటు అండి. నా మ్యారేజ్ అయిన తర్వాత కూడా డ్రామాలు, నాటకాలు, సినిమా సెట్టింగ్లతో కూడా డ్రామాలు చేయడం జరిగేది. నాకు చిన్నప్పటి నుంచి దాని మీద ఇంట్రెస్ట్ ఉంది. ఆ తర్వాత ఏంటంటే నేను షార్ట్ ఫిల్మ్లు తీసానండి. ఒక తొమ్మిది షార్ట్ ఫిల్మ్లు తీసాను.
Okay
తొమ్మిది షార్ట్ ఫిల్మ్లో ఒక రెండు షార్ట్ ఫిల్మ్స్కి నాకు మంచి అవార్డులు వచ్చినాయి. ఇట్లాగే పెద్ద పెద్ద ఛానల్స్లో పిలిచి ఇంటర్వ్యూ పిలిచారు, స్టూడియోలకి వెళ్ళి ఇంటర్వ్యూలు చేశాను.
okay
నా డ్రీమ్ ఏంటంటే సినిమా చేయాలి, నేను కథ రాసుకొని నేను డైరెక్షన్ చేసి నేను సినిమా తీయాలి అనేది నాకు డ్రీమ్ సార్ చిన్నప్పటి నుంచి కూడా.
okay
సో దాన్ని ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకుంటున్నాను.
okay sir
నా సినిమా కాలగమనం అని చెప్పేసి సినిమా షూట్ అయిపోయి పోస్ట్ ప్రొడక్షన్ కూడా అయిపోయి నెక్స్ట్ మంత్ రిలీజ్కి రెడీగా ఉంది. సో మరి ప్రజలు దాన్ని ఎంతవరకు ఆదరిస్తారని చూడాలి సార్.
okay sir, యాక్చువల్లీ ఇండస్ట్రీ అంటే చాలా ఇక్కడికి వచ్చి సెటిల్ అవ్వాలంటే అసలు చాలా కష్టం, బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ అనేది లేకుండా.
అవునండి,
ఇప్పటికి మీరు వచ్చి ఇన్ని షార్ట్ ఫిల్మ్స్, ఇప్పుడు చాలా చాలా కొంచెం పెద్ద పెద్ద సినిమాల్లో సైడ్ క్యారెక్టర్గా అంటే జనాల్లో కనిపించదగిన క్యారెక్టర్లే చేశారు. సో అంటే ఎట్లా ఉంది అంటే స్టార్టింగ్లో సపోర్ట్ ఎలా ఉండేది మీకు ఇండస్ట్రీలో?
ఇండస్ట్రీ పరంగా అసలు నాకు ఎవరో తెలియదు సార్. ఇండస్ట్రీ పరంగా నాకు ఎవరో తెలియదు, ఎవరు సపోర్టు లేదు.
ఎవరు తెలియదా?
నేను ఇండివిజువల్గా షార్ట్ ఫిల్మ్ అంటే మనం ఇంట్లో కూర్చొని మన ఊర్లో మన గ్రామంలో మనం చేసుకునే మీకు తెలుసు కదా, ఆ విధంగా షార్ట్ ఫిల్మ్లు చేసుకొచ్చా. అవి కొంత పేరు రావడంతో హైదరాబాద్ స్టూడియోలకు వచ్చి ఇంటర్వ్యూలు తీసుకునే పరిస్థితి దాకా వచ్చా. కానీ ఇప్పటికీ నాకు ఇండస్ట్రీలో ఎవరో తెలియదు, నాకు ఏ సపోర్టు లేదు.
ఓకే
ఇప్పుడు సినిమా తీసాను కష్టపడి, దీన్ని మరి ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి, రిలీజ్ ఎలా చేయాలనేది కూడా ప్రాపర్గా ఒక ప్లానింగ్ కానీ నాకు ఏ సపోర్ట్ కూడా లేదు. అది ఏంటనేది చూడాలి, ఇంకా దేవుడే తోడు ఉండాలి అనుకుంటున్నా.
ఓకే సార్, అయితే మీరు గేమ్ చేంజర్లో వర్క్ చేశారు కదా, సో అయితే కావాలని ఇప్పుడు గేమ్ చేంజర్ రిలీజ్ అయింది, సో కావాలనే చాలా మంది నెగిటివ్ టాక్ వచ్చేలా చేశారని పుకారు ఒకటి ఉంది సోషల్ మీడియాలో. మీరేం చెప్తారు, నిజంగా అలా ఏమైనా జరిగిందంటారా? ఎందుకంటే మూవీ రిలీజ్ అయ్యి ఎన్ని రోజులు అవుతున్నా కానీ dilraju గారు కూడా ఆ మీడియా ముందుకు వచ్చి సినిమా గురించి ఏమి చెప్పడం అనేది జరగలేదు. సో మీరేం చెప్తారు, నిజంగానే జరిగిందంటారా కావాలని అలా
అంటే కావాలని జరిగిందా జరగలేదనేది నేను క్లియర్గా అయితే చెప్పలేనండి. కానీ ఒకటేంటంటే అందరికీ తెలిసిన విషయం ఏంటంటే సినిమాని సినిమాలాగా చూడట్లేదండి. ఇవాళ సినిమా మీద విపరీతమైనటువంటి రాజకీయాలు చేస్తున్నారు. ఒక గేమ్ చేంజరే కాదు, ఇంకా ఏ సినిమా అయినా. పుష్ప గురించి మొన్న ఎంత డిస్టర్బ్ అయిపోయింది రెండు తెలుగు రాష్ట్రాలు అనేది మీకు అందరికీ తెలిసిన విషయం కదా.
అవును.
మన అందరికీ సినిమాని సినిమాలాగా చూసే పరిస్థితి లేదు. దీన్ని రాజకీయానికి అంటగట్టేశారు. సినిమా వ్యవస్థని రాజకీయాలకు అంటగట్టేసి నాశనం చేస్తున్నారు.
ఓకే.
ఒక నేనేం చెప్తానంటే అది ఏ సినిమా అయినా కావచ్చు అండి, ఒక సినిమా తీయడంలో దాని వెనకాల ఉన్నటువంటి కష్టం, దాని వెనకాల ఉన్న శ్రమ, దాని వెనకాల ఉన్న బాధ ఏంటనేది నేను తీసు నేను షార్ట్ ఫిల్మ్ దగ్గర నుంచి వచ్చా, ఎంతో కొంత నాకు చాలా చూశానండి.
అవును.
సో సినిమా ఏదన్నా కానీ ఒకవేళ నిజంగా అది సినిమా బాగలేకపోయినా సరే బయటకు వచ్చేసి వెంటనే ఈ సినిమా దరిద్రంగా ఉంది ఎవరో చూడమాకండి అనే టైప్లో మెసేజ్ ఇస్తే ఒక సినిమా మీద ఆధారపడి ఎంతో మంది బ్రతుకుతారండి. వెనక సినిమా వెనక కొన్ని వందలు కాదు వేల మంది ఉంటారు వర్కర్స్.
అవును.
వాళ్ళంద ఒక ఒక డైరెక్టర్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ సక్సెస్ అయ్యాడు అనుకోండి సార్, ఒక సినిమా హిట్ అయింది అనుకోండి, నాలుగు డబ్బులు వచ్చాయి అనుకోండి, వాడు ఇంకా నాలుగు సినిమాలు తీస్తాడు.
ఓకే.
ఆ నాలుగు సినిమాలు తీస్తున్నాడంటే ఇక్కడ వంద మంది బతికేవాళ్ళు రేపు వెయ్యి మంది బతుకుతారు సినిమా ద్వారా.
అవును.
మరి వాళ్ళందరి బతుకు తెరువుని మనం వాళ్ళ కడుపుల మీద కొట్టినట్టే కదా సార్. సినిమాని ఎప్పుడు కూడా నెగిటివ్ ప్రచారం చేయకూడదు, దాని రాజకీయం దానికి అంటగట్టి రుద్దేసి వాటిని చంపేయకూడదు.
అవును.
అది చాలా తప్పండి. అది ఒక డైరెక్టర్నో ప్రొడ్యూసర్నో హీరోనో తొక్కేసినట్టు అనుకుంటే పొరపాటు. దాని వెనకున్నటువంటి ఎంతో మంది శ్రమ, కష్టం, లేబర్ ఉన్నారండి. వీళ్ళందరి కడుపుల మీద కొట్టినట్టు అనేది నా ఉద్దేశం.
ఎట్లుండేది సార్ సెట్లో ఇప్పుడు ram charan గారితో ఎట్లుండేవారు? ram charan గారు ఎలా ఉండేవారు?
ram charan గారు బాగుండేవాళ్ళు అండి, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. ఏదైనా యాక్టింగ్ చెప్పేటప్పుడు డైరెక్టర్ గారితో పాటు ఏదన్నా వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతుంటే ఆయన కూడా వచ్చి అమ్మ ఎందుకు టెన్షన్ పడతావు అని చెప్పేసి ఆయనే చెప్పి యాక్టింగ్ చూపించి చేయమని చెప్పి చేపిస్తూ ఉంటారండి.
ఓకే. సో ఎట్లుంది సార్ ఇప్పుడు ఫ్యూచర్ ప్రాజెక్ట్స్ ఏమేం చేయబోతున్నారు? అండ్ ఒక మూవీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిందని విన్నాం మీది.
సార్ నాదండి కాలగమనం అనే సినిమా కంప్లీట్ అయిపోయింది సార్, కంప్లీట్ అయింది.
కాలగమనం.
రేపు వచ్చే నెలలో రిలీజ్ చేయాలనుకుంటున్నాను. భగవంతుడు కరుణించి ఏదైనా ఇది మంచి సక్సెస్ అవుద్దని హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉంది సార్.
ఓకే, ఎలా ఉండబోతుంది సార్? పోస్టర్ చూసుకుంటే చాలా గుడ్ లుకింగ్, చాలా బాగుంది. అంటే బ్యాక్గ్రౌండ్ అంతా ఒక విలేజ్ బ్యాక్గ్రౌండ్ టైప్ లో కనిపిస్తుంది. సో ఏం చెప్తారు?
అవునండి, అవును అవును కంప్లీట్ విలేజ్ బ్యాక్గ్రౌండ్ స్టోరీ అండి ఇది. ప్రతి ఒక్కరికి హత్తుకునే విధంగా అయితే స్టోరీ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే దీన్ని చాలా న్యాచురల్గా తీసామండి. గ్రాఫిక్స్ హడావుడి ఇవన్నీ ఏమి లేకుండా చాలా న్యాచురల్గా తీసాం సినిమాని.
Okay,
ఈ సినిమా వచ్చేసి నైన్టీన్ నైంటీస్లోకి వెళ్ళిపోతుంది సార్.
nineteen nineties.
ప్రజెంట్లో స్టార్ట్ అయితే నైన్టీన్ నైంటీస్లోకి వెళ్ళిపోతుంది స్టోరీ కంప్లీట్గా. పంతొమ్మిది వందల తొంభైలో స్టోరీ అండి అది. స్టోరీ చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రజలకైతే ఖచ్చితంగా నచ్చుద్ది, యాక్సెప్ట్ చేస్తారని నమ్మకంతో ఉన్నాను sir.
Okay okay sir, thank you. అట్లానే కంగ్రాచులేషన్ సార్. లాస్ట్ క్వశ్చన్ ఒకటి. సో అయితే ఇండస్ట్రీలోకి రావడానికి చాలా మంది కొత్త వాళ్ళు చాలా భయపడుతున్నారు, అంటే ఆఫర్లు రావు, సో అంటే లైఫ్ అంతా స్పాయిల్ అయిపోతుంది, అక్కడికి వెళ్తే టైం వేస్ట్ అంటున్నారు. సో మీరేం చెప్తారు? ఎందుకంటే ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా ఇప్పుడు ఒక తొమ్మిది షార్ట్ ఫిల్మ్స్, ఇప్పుడు ఒక టూ త్రీ మూవీస్లో యాక్ట్ చేశారు, అలానే ఇప్పుడు డైరెక్షన్ కూడా చేస్తున్నారు. సో మీరేం చెప్తారు కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చేవారికి?
కొత్తగా ఇండస్ట్రీలోకి వచ్చే వాళ్ళకి నేను చెప్పడం ఏంటంటే సార్, వెనక డబ్బు అయినా ఉండాలి, బ్యాక్గ్రౌండ్ అయినా ఉండాలి సార్, ఏదైనా బలమైనటువంటి సపోర్ట్ అయినా ఉండాలి ఇండస్ట్రీలో. లేదంటే కష్టం సార్, చాలా కష్టం.
అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి మీరేం చెప్తారు?
కొత్తగా వచ్చే వాళ్ళకి చెప్పడం అంటే ఇదే సార్, ఇట్లాగే ఏదో ఒక బ్యాక్గ్రౌండ్ ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి, అది సపోర్ట్ కంపల్సరీగా ఉండాలి.
సపోర్ట్ ఉండాలంట.
ఎందుకంటే సార్ ఇక్కడ మనం సక్సెస్ అవుతాము అనే నమ్మకంతో వస్తే అది ఒక నెల, ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, ఐదు సంవత్సరాల, పది సంవత్సరాలు అనేది ఎవడో చెప్పలేడు సార్.
ఓకే.
మీరు ఉదాహరణకి తీసుకుంటే రవితేజ గారిని చూసుకుందాం, ఆయన ఎన్ని సంవత్సరాల తర్వాత వచ్చింది సార్ అతనికి, ఆయనకి లైఫ్ మంచి లైఫ్.
అవును.
అంటే అంత కసిగా పట్టుదలగా నిలబడగలగం అంటే నిలబడగల దమ్ము నాకు ఉంది, అప్పటి వరకు నేను వే ఎన్ని సంవత్సరాలకు వచ్చినా సరే నేను స్టాండ్గా స్టాండ్ వేసుకుని ఉండగలను ఇక్కడ అనే ఉంటే రావాలి, లేదు అంటే లైఫ్ టైము అంతా వేస్ట్ చేసుకుంటాను సార్.
ఓకే ఓకే యాజ్ ఏ డైరెక్టర్గా సో మూవీ ఇండస్ట్రీలో ఎక్కువ కాస్టింగ్ కావచ్చు ఎక్కువగా ఉంటుంది, అమ్మాయిల్ని ఎక్కువగా వేధిస్తూ ఉంటారు అని టాక్ బయట ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది. సో మీరేం చెప్తారు?
అంటే నా వాటి గురించి అయితే నాకు పెద్దగా అవగాహన లేదండి. నేను నా సినిమాకి అయితే లేడీస్ కొంతమంది తీసుకునేటప్పుడు చాలామంది నాతో చెప్పింది ఏంటంటే కమిట్మెంట్స్ అడుగుతూ ఉంటారు, అట్లా అడుగుతారేమో అని చెప్పి చాలామంది అన్నారు.
Okay
నేనైతే ఒకటే చెప్పా, అమ్మ మేము అయితే నా తోడబుట్టి ఉన్న వాళ్ళలాగే చూసుకుంటాం ప్రతి ఆర్టిస్ట్ని కూడా, అసలు అటువంటి ఏంటో కూడా మాకు తెలియదు.
okay
నేను ఒక విలేజ్ నుంచి వచ్చాను, కంప్లీట్ విలేజ్ బ్యాక్డ్రాప్ స్టోరీ తీస్తున్నాను, మాకు ఏంటో తెలియదు, నాకు జెన్యున్గా సినిమాకి యాక్టింగ్కి దీనికి సహాయపడండి చాలు అని చెప్పేసి నా సెట్లో ఉన్న వాళ్ళని అయితే అక్క చెల్లెలాగే చూసుకున్నాను.
okay
బయట పరిస్థితులు అట్లా ఉంటే నేను వింటమే కానీ నేనైతే చూడలేదు సార్.
okay
నా షూట్కి వచ్చిన వాళ్ళు మాత్రం చాలామంది బయట ఈ పరిస్థితులు చూసాం సార్, ఎదుర్కొన్నాం సార్, ఇట్లా అడిగారు అట్లా అడిగారు చాలామంది అని చెప్తా ఉండేవాళ్ళు నాకు.
okay
ఓహో అవునా అని చెప్పేసి అనుకున్నా అంతే.
okay okay sir, thank you thank you so much.
Thank you sir, thank you very much sir,
అట్లానే మీ మూవీ కూడా మంచి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా.
thank you.
అండ్ ప్రేక్షకులకి ఏం చెప్తారు మీ మూవీ గురించి?
నా మూవీ గురించి ప్రేక్షకులకి ఏంటంటే నేను కంప్లీట్ ప్యూర్ స్టోరీ అండి. ఇది నిజంగా ఒక నా కళ్ళ ముందు జరిగిన స్టోరీని యథార్థ ఘటన నేను తీసుకొని దాన్ని మీ కళ్ళకు కట్టినట్టు చూపించాలనే ఒక ప్రయత్నం చేశాను. చాలా అద్భుతంగా సినిమా న్యాచురల్గా తీశాను, కాలగమనం అనే సినిమా. ఇది త్వరలో మీ అందరి ముందుకి రాబోతుంది సినిమా. దీన్ని చూసి ఆదరించండి. సినిమా అయితే అద్భుతంగా ఉంటుంది, అదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తా.
ఓకే
మీ అందరూ బ్లెస్సింగ్స్ సపోర్టు నాకు ఉంటాయని ఆశిస్తున్నా.
ఓకే Hero గారి గురించి ఏం చెప్తారు?
Thank you.
పక్కన మేమే షటార్లు వేస్తున్నారు.
ఇంకా మా హీరో గారి గురించి చెప్పాలంటే నిజంగా నేను నాకు తన హీరోగా తీసుకునేటప్పటికి నాకు తెలియదు, తను ఎవరో కూడా తెలియదు. నేను లుక్ బాగుంది, డాన్స్ బాగా చేస్తున్నాడు, యాక్టింగ్ అవి చూస్తున్నాను అక్కడక్కడ అని చెప్పేసి నేను ఆయన వెతికి పట్టుకున్నా. పట్టుకొని నాకు ఇట్లా చేయాలనగానే ఓకే సార్ చేస్తాను వచ్చారు. నాకు ప్రతి విషయంలో తోడు ఉండటమే కాకుండా ఆయన సినిమాకి నాకు ఆయన క్యారెక్టర్ వైజ్గా సపోర్ట్ చేయడం కాకుండా మిగతా విషయాల ప్రతి విషయంలో కూడా తోడుండి ఈ రోజుకి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుగుతున్నా కూడా రోజు మొత్తం నాతోనే ఉండి ఒక నాకు ఒక సొంత తమ్ముళ్ళలాగా అయిపోయాయి, ఒక ఫ్రెండ్ లాగా అయిపోయాడు బాగా.
Okay
అతనికి నాకు ఇక జీవితంలో బ్రతుకున్నంత కాలంలో విడదీయలేనటువంటి బంధం ఏర్పడిపోయింది ఇద్దరికి.
okay okay
చాలా మంచి person, good actor, very talented. Hundred percent ఎవరు ఏ సినిమాకి అతను తీసుకున్నా కానీ ఇంకా అతని వైపు నుంచి అయితే చూసుకునేది అయితే ఏముండదు.
okay Okay sir, next movie ఖచ్చితంగా కంప్లీట్ అయిపోగా ఖచ్చితంగా స్పెషల్ చిట్ చాట్ చేద్దాం మూవీ టీమ్ తోటి.
Hundred percent.
And thank you so much sir and all the very best.
Okay sir, sure.
Thank you, thank you.
Thank you, thank you, thank you very much sir.